మనం తీసేయమన్నారు.
State academic monitoring unit ఒకటి పెడతాము రానున్న 100 డేస్లో అనేటువంటి ఇన్సూరెన్స్ కూడా మనము హానరబుల్ సీఎంగా ఐడెంటిఫై చేసి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్గా తయారు చేసి, వాళ్ళ ద్వారా కంటెంట్ అంటే బేసిక్ కానీ ఫౌండేషన్ మెటీరియల్ కానీ తయారు చేయించి కింద వరకు గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. లేదా ఒక స్టూడెంట్ పరిస్థితి వచ్చేటప్పటికి ఒక్క is that indicator for success. It doesn't happen in year, it may take 2 years time minimum, because basics నుంచి బయటికి రావాలంటే ఇది అవుతుంది. But will definitely monitor teacher wise, school wise.
మనం రికవరీ కావాల్సిన నోటీసులు ఇద్దాం, ఫాలోఅప్ చేసుకుందాం, అంతేగాని బెదిరి థ్రెట్ చేసేటువంటి పరిస్థితి మనకు రాకూడదు. అయితే డిపార్ట్మెంట్ కూడా చెడ్డ పేరు, రికవరీ అనేది కూడా మనం చూసుకోవాలి, కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనం చేసుకోవద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇది మనకి సీఎం గారు వర్చువల్గా అడ్మినిస్ట్రేషన్ కూడా నడుపుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కింది స్థాయి వరకు కూడా మనం వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి. ఆల్రెడీ మీకు ఉండే ఉంటాయి డిపార్ట్మెంట్ డిస్టిక్ లెవెల్లో. Same thing has to be convey to the higher authorities. ఏదైనా కానీ అలసత్వం అనేది ఉండకూడదు. అదేవిధంగా మనకి ప్రెస్టీజియస్ స్కీమ్స్ ఉన్నటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం లాంటి పథకాలను కూడా తిరిగి పూర్తి స్థాయిలో పాత పద్ధతిలో మనం పునరుద్ధరిస్తా ఉన్నాం. సో కొన్ని చోట్ల క్యాస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. క్యాస్ట్ మనం డిసైడ్ చేసేది కూడా మన డిపార్ట్మెంట్ నుంచి కొన్ని ఇవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వాటిలో కూడా నిజమైనటువంటి వాళ్ళకి ఎవరు కూడా అన్యాయం చేయకుండా, బోగస్ రాకుండా చేసేటువంటి బాధ్యత కూడా మన డిపార్ట్మెంట్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఈ రోజు ఉన్నటువంటి హాస్టల్స్కి, గురుకుల పాఠశాలకి సమస్యగా మారిపోయింది. మేము సపరేట్గా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది అన్నప్పుడు ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ దాన్ని తీసుకెళ్తే ఆ విలేజ్లోకి వచ్చేటువంటి వాళ్ళే డెలివరీ చేస్తారు అనేది ట్రాన్స్పోర్ట్ బర్డెన్ మీ మీద పడకుండా ఉండటం కూడా సివిల్ సప్లై మినిస్టర్ గారు ఆర్డర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ కూడా కలెక్టర్స్ తోటి కూడా మాట్లాడదాం. అంటే తప్పు మీరు చేయటం కాదు, కొద్దిగా అశ్రద్ధ. మొదటి రోజునే మనం కనుక రైస్ తీసుకొచ్చుకుంటే ఆ రైస్ క్వాలిటీ బాగుంటుంది. రెండోది, మన దగ్గర కూడా పాత రైస్ స్టాక్ ఉన్నప్పుడు దాన్ని దీన్ని వేరువేరుగా పెట్టుకోగలిగితే మీరు చేయని తప్పు మీరు బాధ్యులు కాకూడదు. కొన్ని మనం ప్రివెంటబుల్, మనం దూరం చేయగలిగిన సంఘటనలు ఇవి. ఆ కేర్ మీరు తీసుకో. కానీ కొన్ని స్టాక్ రూమ్లోకి వెళ్తే దారుణంగా ఉంటుంది. కాల్ బెటర్ అంటే మీరు కాదు ఇది చేసేది, కానీ you are the supervision staff district లెవెల్లో. డిస్టిక్ లెవెల్ అంటే మొత్తం మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎస్సీ సప్లై నిధులు ఇస్తున్నాం. ఆ వర్క్స్ క్వాలిటీ జరుగుతుందా, వర్క్స్ ఎక్కడ అవసరమైన చోట చేస్తున్నారా, ఎక్కడ నిరుపయోగం చేస్తున్నారా, అవసరం లేని చోట చేస్తున్నారా. కొన్ని చోట్ల ఏంటంటే అవసరం లేకపోయినా కానీ పేరు అదే పెడతారు, ఎస్సీ కాలనీ పెడతారు. ఆ రోడ్స్ ఫార్మేషన్ కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత.